నూట ముప్పై కొత్త పాట. ఈ పాటని దేవుడు నాకు ఎక్కడ ఇచ్చారంటే గుంటూరు జిల్లా కాకాని స్వస్థశాల. ఆ రోజు మందిరానికి వెళ్ళాను. మందిరం వెళ్ళి తర్వాత తిరిగి వచ్చేటప్పుడు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బయటకు వచ్చేసానండి. వచ్చినప్పుడు దేవుడు నాకు ఈ పాట ఇచ్చాడు. ధన్యుడనైతీని ప్రభువా ధన్యుడనైతీని, నిన్ను చేరగా నేను ఎంతో ధన్యుడనైతీని. ధన్యుడనైతీని దేవా ధన్యుడనైతీని, నిన్ను చేరగా నేను ఎంతో ధన్యుడనైతీని. ఆత్మవశములు నేను నిన్ను స్తుతించెదను, ఆత్మవశములు నన్ను నేను మరచిపోయాను. ఆత్మవశములు నన్ను నేను మరచిపోయాను. నీ దాసుని తప్పుకు దండము వాడక దయని చూపవయ్యా. దయామయుడా దయాహృదయుడా దయని చూపవయ్యా. నీ దాసుని తప్పుకు దండము వాడక దయని చూపవయ్యా. దయామయుడా దయాహృదయుడా దయని చూపవయ్యా. నీ పరిశుద్ధ రక్తములు నన్ను నీవు శుద్ధుడ చేశావు. పితరుల పాపములు స్వక్రియ పాపములు కడగి వేశావు. పితరుల పాపములు స్వక్రియ పాపములు కడగి వేశావు. ధన్యుడనైతీని ప్రభువా ధన్యుడనైతీని, నిన్ను చేరగా నేను ఎంతో ధన్యుడనైతీని.